ముఖ్యమంత్రిని రేవంత్ ఉద్దీన్, రేవంత్ ఖాన్ అని బీజేపీ వాళ్ళు అంటున్నారు. ఎందుకు అంటే హిందూ దేవుళ్ళని వక్రీకరించి మాట్లాడాడు అని చెప్తున్నారు. ఏమంటారు?
ఇప్పుడు నువ్వు అయ్యప్ప స్వామి మాల వేసుకుంటావు, నేను శివమాల వేసుకుంటా, ఇంకొకరు మా వాసవి మాత దేవాలయం వాసవి మాల వేసుకుంటారు, లేకపోతే వినాయక చవితి అప్పుడు వినాయకుని మాల వేసుకుంటారు, రకరకాలు వేసుకుంటారు. మన లోపల మన ఉన్న దేవుళ్లకు వివిధ అభిప్రాయాలు ఉంటాయి అని చెప్పిండు. కానీ దాన్ని కావాలని కట్ చేసి వక్రీకరించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పనికి మళ్ళీ మీద అభివృద్ధి గురించి మాట్లాడండి, దేశ సంపద ఎక్కడ పోతుందో మాట్లాడండి, దేశంలో విద్య, వైద్యం, ఉపాధి మూడు కావాలి దాని గురించి మాట్లాడండి. వాటి గురించి విడిచిపెడతారు, అవి విడిచిపెట్టేసి అవి గాలికి ఇడిచేసి పనికి మళ్ళీ మాటలు తీసుకొని వచ్చి మాట్లాడతారు. ముఖ్యమంత్రికి అనే స్థాయి ఉన్నదా? మీ దేశ ప్రధాని ఏం బిక్తున్నాడు, ఏం పొడుస్తున్నాడో ఫస్ట్ ఆయన గురించి మాట్లాడు. రేవంత్ రెడ్డి చేసే అభివృద్ధి ముంగల రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి భక్తి మీ దగ్గర ఎక్కడ ఉందిరా? రేవంత్ రెడ్డి దేవుళ్ళని మొక్కడా, గుళ్ళకు పోడా? ఈరోజు రేవంత్ రెడ్డి మొత్తం రాష్ట్రంలో ఎన్ని దేవాలయాలు అన్ని దేవాలయాలకి మీరు భద్రాచలం, మీ ప్రధానమంత్రి వస్తే భద్రాచలం పోడు. మా రేవంత్ రెడ్డి గారు భద్రాచలంకి నిధుల్ని కేటాయించిండు. ఆయన సొంత ఊర్లో కొడంగల్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి 100 కోట్లని కేటాయించిండు. రాష్ట్రంలో ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో దేవాలయాలకు ఇచ్చిండు, ఎన్నో హనుమంతుని గుళ్ళను కట్టమని అన్నాడు, ఎన్నో చెప్పిండు మా ముఖ్యమంత్రి, అన్ని ఇచ్చుకుంటూనే పోతున్నాడు. మీరేం పీకిర్రో చెప్పండి.